ప్రియంవద మోకాళ్లపై లేచి మరోసారి విగ్రహానికి చేతులెత్తి నమస్కరించింది. అంతటితో పూజలో రెండవ ఘట్టం ముగిసింది. మూడో ఘట్టం మొదలైంది. ఇప్పుడు ఆమె గర్భగుడి వెనకకు చేరుకోవాలి. అక్కడున్న కొలంలో స్నానం చేసి తిరిగి గర్భగుడిలోకొచ్చి విగ్రహం చుట్టూ పొర్లుదండాలు పెట్టాలి. తను తెచ్చిన పంచామృతంతో స్వామిని అభిషేకించి ఆ తర్వాత ఉదకంతో శుభ్రపరచాలి. చివరిసారిగా తన కోరిక స్వామికి విన్నవించుకున్నాక బట్టలు కట్టుకోవాలి. ఆ చివరి ఘట్టం నిర్విఘ్నంగా సాగించే ప్రయత్నంలో ఆమె విగ్రహానికి వెనకవైపు అడుగులేసింది. అక్కడ్నుండి గుడి వెనక ఉన్న కొలంలోకి మార్గం ఉంది. ఆమె కొలను వైపు నడుస్తుంటే అప్పటి వరకు గోపురం చుట్టూ చక్కెర్లు కొడుతున్న గబ్బిలం కూడా హుషారుగా ఆమెను అనుసరించింది. ఇంద్రజిత్ కాస్త వంగి ఎడమ చేతిని జాకీ మెడపై ఉంచి నిమురుతూ, ఎందుకు ఎందుకురా అరుస్తున్నావు అన్నాడు. జాకీ నిస్సహాయతతో కూడుకున్న అసహనంతో అదోలా శబ్దం చేస్తూ గుండ్రంగా తిరిగింది. వెనువెంటనే ఇంద్రజిత్ చేతిని ముద్దాడుతున్నట్టు నాలుకతో తాకింది. ఆపై గొణిగినట్టు మురిగింది. దాని గొంతు నుండి వెలువడుతున్న శబ్దం ఆర్తితో కూడుకున్న సందేశంలా ఉంది. కానీ అది అర్థం కాకపోవడంతో అయోమయావస్థకే పరిమితమైంది. మైక్రోవేవ్స్కి సెన్సిటివ్ నర్వస్ సిస్టమ్ మరియు ధ్యానానికి మధ్య ఏదో అవినాభావ సంబంధం ఉండి తీరాలి. కాబట్టే తపస్సుతో ఇంద్రియాలను జయించిన మునులు పంచభూతాల మీద ఆధిపత్యం సంపాదించడమే కాదు, భవిష్యత్తు కూడా కనుల ముందు సాక్షాత్కరింపజేసేవారు. ఇంద్రజిత్ తన ఇరవై నాలుగో ఏటకే ఏకాగ్రతతో మనసును అంతర్ముఖం చేసి సమాధి స్థితికి వెళ్ళాడు. అలాంటి ఆ వ్యక్తి ఆ మూగజీవి వేదనను అర్థం చేసుకునేందుకు ఏకాగ్రత కోసం కనురెప్పలు కిందకి వాల్చాడు. అప్పుడు అప్పుడు వినిపించాయా మాటలు. జీతూ, నువ్వు మరోసారి మమ్మల్ని వెరివాళ్లను చేయాలనుకుంటున్నావా? తపోభంగమైన ఋషిలా ఇంద్రజిత్ చప్పున తల తిప్పి ఆ మాటలు వినవచ్చిన వైపు చూశాడు. వేదాచలం నవ్వుతున్నాడు. అంటే అప్పటికే ఇంద్రజిత్ ఏకాగ్రత చెదిరిపోయింది. రాత్రి అగ్గిపుల్ల లేకుండా కొవ్వొత్తి వెలిగించి నన్ను భయపెట్టావు. ఇప్పుడేమో ఆ కుక్క పిచ్చిపట్టు అరుస్తుంటే అదేదో రహస్యం చెబుతుంటే అది నీకు అర్థం కానట్టు నటించి చివరికి ఏదో చెప్పి మమ్మల్ని భ్రమలో పెట్టాలని చూస్తున్నావు. ఇంద్రజిత్ కొద్ది సెకన్ల పాటు అలాగే ఉండిపోయాడు. ఆ తర్వాత తల తిప్పి జాకీ ముఖంలోకి చూస్తే అది ఆర్తిగా తనకేసే చూస్తోంది. అయితే అతడు అది ఏ చిన్న విషయమో అనుకున్నాడు. అందువల్లే జాకీ అందజేయాలనుకుంటున్న సంకేతం నిర్లక్ష్యం చేస్తూ అందుకోకుండానే పైకి లేచాడు. ఎప్పుడైతే లేచాడో జాకీ ముందు కాళ్లను గాల్లోకి లేపి దిక్కులన్నీ కంపించేలా అరవసాగింది. ప్రకృతినే భయపెట్టే ప్రమాదం ముంచుకు రాబోతోందని, మృత్యుఘోష మృదంగ నాదమై ప్రేతాల నృత్యానికి లయబద్ధ సంగీతమై వినిపించబోతుందని తెలిసి ఆ ప్రమాదం నుండి తన వారిని రక్షించుకోవాలని ఆ శునకం చేసే ప్రయత్నం విఫలయత్నమవుతోంది. ఇంద్రజిత్ దాని అరుపులు పట్టించుకోకుండా వేదాచలం దగ్గరకొచ్చాడు. ఎదురుగా నిలబడి నవ్వుతూ, రాత్రిలా చెయ్యాలని కాదులేవోయ్, అది అలా అరుస్తుంటే నిజంగానే పరామర్శించాలని వెళ్ళాను అని చెప్పాడు. వేదాచలం నవ్వేసి అయితే ఓకే అన్నాడు. అప్పటి వరకు ఇంద్రజిత్ కేసి చూస్తున్న అవినాష్ తల తిప్పి గేటువైపు చూస్తూ మనసులో అనుకున్నాడు, ప్రియంవద ఇంకా రాలేదేంటి? నీటి తెర తొలగి అత్యంత సౌందర్యం ఆవిష్కరింపబడింది. అరక్షణంలోనే శిఖ నుండి నీరు కొలంలోకి జారగానే గ్రీకు శిల్పంలా ఆమె నీటి మధ్య నిలిచింది. ఆ అందాన్ని అబ్బురపడి చూస్తున్నట్టు కొలనుగట్టునున్న రావి చెట్టు కదలడం మానేసింది. కొలంలో నీరు రెండున్నర అడుగుల లోతు మాత్రమే ఉన్నాయి. మల్లెపూలను ప్రోధి చేసి నీటి మధ్య నిలబెట్టినట్టు ఆమె ఆకారం సమ్మోహనంగా ఉంది. ఆమె ఒంటి మీద నుండి నీటి ముత్యాలు ఆమెను వదల్లేక వదులుతున్నట్టు కిందకి జారిపోతున్నాయి. ఆ అందాన్ని చరాచర జగత్తు కళ్ళింతలు చేసుకుని చూడసాగింది. ఆమె మాత్రం అసలీ లోకంలోనే లేదు. ఆమెకు తన దేహం గురించిన ధ్యాసే లేదు. కిందకు వాలిన కనురెప్పల పరదాల చాటున మల్లన్న సాక్షాత్కరించాడు. పెదవుల కదలికలో వెలువడే మంత్రాలు ఆ దేవదేవునికి మేలుకొలుపు అవుతున్నాయి. అది ఏకాగ్రతతో కూడిన ధ్యానం. భగవంతుడు భక్తుణ్ణి కరుణించే మార్గం. ఆమె ఆ మార్గంలో కదిలి భగవంతుణ్ణి కదిలించి అనుగ్రహింపబడితే తనకే ముప్పేమోననుకుందేమో ఓ క్షుద్రశక్తి బెదిరి తన అనుచరుణ్ణి పురమాయించినట్టుంది. భక్తి ద్వారా మనిషికి ప్రయోజనం వెనువంటనే కలగకపోవచ్చు. కానీ క్షుద్రశక్తి చూపు పడితే కీడు క్షణాల్లో సంభవిస్తుందని కొందరి నమ్మకం. చర్య ప్రతిచర్యల్లో దేవునికన్నా క్షుద్రశక్తే వేగంగా కదులుతుందన్న విశ్వాసమే మంత్రతంత్రాల్లో ప్రవేశమున్న వ్యక్తుల్లో ఎక్కువ మంది క్షుద్రశక్తులను ఆశ్రయించడానికి అసలు కారణం. అది ఏ మంత్రగాడిని అడిగినా చెప్పే నిజం. ప్రియంవదకు తన చెవుల పక్కనుండే ఏదో రాసుకుంటూ పోయిన స్పర్శతో పాటు చెంపల మీద వెచ్చగా ఏదో జారుతున్నట్టనిపించింది. అప్పటికే ఆమె ఏకాగ్రత చెదిరింది. కుడిచేత్తో చెంపలను తాకి చూసుకుంది. ఎర్రగా భయంకరంగా రక్తం. అప్పుడు అరిచిందామె గుండెలు పగిలిపోయేలా. అలా అరుస్తూనే తల పైకెత్తి చూసిన ఆమె కన్నులు విస్మయం విస్ఫారితాలయ్యాయి. ఆ గుడ్లగోప తన తలపై తిరుగుతోంది. అంతేకాదు, ఎప్పుడైతే ఆమె చూపు తన వైపు ప్రసరించిందో మహారౌద్రంతో మరోసారి వేగంగా కిందకి దిగజారింది. అప్పుడు అప్పుడు కలిగిందామెకు తొలిసారి భయం. అంతకు మించి ఒళ్లంతా జలదరిస్తున్న అనుభూతి. గుడ్లగోబ కిందకు దిగుతూ ఉంది. ఆ క్షణంలో ఆమెకు పూజ మధ్యలో ఉన్నానని, అలాంటి పూజలో ఏ ఘటనలోనూ అంతరాయం కలిగితే పూజా ఫలితం దక్కదని జడిసి అడుగు ముందుకు వేయకుండా ఆగలేకపోయింది. అన్ని భయాలను అధిగమించేది ప్రాణభయమేనేమో. ఆమె ఒక్క అంగలో కొలను గట్టును చేరింది. మరో రెండు అంగల్లో గుడిలోపలకు వెళ్లి విగ్రహం ముందు పడిపోయింది.
ఒకటి రెండు మూడు క్షణాలు ఝంఝామారుతంలా తరుముకుంటూ వచ్చిన ఏ శక్తో గుడి బయటే ఆగిపోయినట్టయింది. అప్పుడు నిట్టూర్చిందామె. అయినా భయోద్వేగాలు ఇంకా వీడిపోలేదు. అర నిమిషం క్రితమే నీటిలో నుండి లేచొచ్చినప్పటికీ ఆమె నుదుట స్వేదం అలుముకుంది. చాలాసేపటికి స్తంభించిన మెదడు పనిచేయడం మొదలైంది. అసలు ఆ గుడ్లగూబ తన మీద అలా ఎందుకు దాడి చేసింది? అంతలోనే ఆమె తనకు తాను సర్ది చెప్పుకుంది. బహుశా అది అసంకల్పిత ప్రతీకార చర్యనేమో. అలా కాక మరేదో కారణం ఊహించుకుని భయపడ్డం అవివేకం. అప్పటికి స్థిమితపడింది. అయితే తిరిగి కొలంలోకెళ్లి ఆగిపోయిన చోట నుండి పూజా కార్యక్రమం మొదలుపెట్టే ధైర్యం చేయలేకపోయింది. ఆమె పూజా కార్యక్రమంలోని మరో ఘట్టంలో ప్రవేశించి పొర్లుదండాలు పూర్తి చేసింది. మల్లన్నకు మరోసారి నమస్కరించాక పంచామృత పాత్ర చేతిలోకి తీసుకుంది. ఆ క్షణం ఆమె శరీరం ఉద్వేగంతో కదిలిపోసాగింది. ఆ చోట గాలి స్తంభించింది. అదే శకంలో విగ్రహం వెనక నుండి ఏదో శబ్దం అస్పష్టంగా వినిపించింది. ఆమె ఆ శబ్దం గురించి పట్టించుకోకుండానే పంచామృతంతో విగ్రహాన్ని అభిషేకించేందుకు పాత్రను విగ్రహం దగ్గరగా తీసుకొచ్చింది. క్షణంలో పదో వంతు కాలం అసలేం జరిగిందో అర్థం కాలేదు. ఆమె ముందు టపటపమన్న శబ్దం, ఆ తర్వాత అదిరిపడి తాను పంచామృత పాత్రను వదిలేయడం అంతవరకే అర్థమైంది. గుండె కొట్టుకోవడం మాత్రం ఎప్పుడో ఆగిపోయింది. పది సెకన్ల తర్వాత ఆమె తేరుకుని తల పైకెత్తి చూస్తే కనిపించింది గుడ్లగూబ. ఆమె అటు చూడ్డంతో వచ్చిన పని సక్రమంగా పూర్తి చేసుకున్న సైనికుల్లా అది ఆ చోట రెండు చక్కెర్లు కొట్టి గుడిలో నుండి బయటికి ఎగిరిపోయింది. ఒక్కసారిగా ఆమెకు భరించలేనంత నీరసంగా అనిపించింది. నిలబడే ఓపిక కూడా లేనట్టు ఆమె మోకాళ్లపై కూర్చుండిపోయింది. కింద పడిన పాత్రలో నుండి పంచామృతం ధారగా పళ్ళెంవైపు సాగుతోంది. ఎక్కనుండో వచ్చిన ఓ ఎలుక ఆమెను వెక్కిరిస్తున్నట్టు మూతి చిట్లించసాగింది. ఆమె భయాన్ని మరిచిపోయింది. బాధ కూడా లేదు. అదొక భావరహిత స్థితి. చాలాసేపటి తర్వాత ఎడమ చెంపను తడిమి చూసుకుంటే వెచ్చగానే తగిలింది రక్తం. పూజా కార్యక్రమం అర్ధాంతరంగానే ఆగిపోయింది. గేటు తెరుచుకుని లోపలికొస్తున్న ప్రియంవదకేసి ఆశ్చర్యంగా చూశాడు అవినాష్. సోఫాలో నుండి లేచి పరుగులాంటి నడకతో ఆమెను చేరాడు. ప్రియంవద తనకు దగ్గరగా వచ్చిన అవినాష్ కేసి కన్నెత్తి చూడకుండా మరో లోకంలో ఉన్నట్టు ముందుకు నడుస్తోంది. అతడు ప్రియంవదను పరిశీలనగా చూశాడు. జుట్టంతా చెదిరిపోయింది. ఎవరో కత్తితో గీకినట్లు రెండు చెంపల మీద ఘాట్లు పడున్నాయి. ఓ చోట రక్తం కొద్ది కొద్దిగా స్రవిస్తోంది. అన్నింటినీ మించి ఆమె ప్రవర్తనే అనుమానాస్పదంగా ఉంది. ఆ క్షణం అవినాష్ కాక మరే మగాడైనా సరే ఏదో ఊహించుకుని ఆమెను అనుమానించి ఉండేవాడు. అవినాష్కి ఆమె డీప్ షాకులో ఉందని అర్థమైనా పక్కనే నడుస్తూ భుజం మీద చేయివేసి మృదువుగా ప్రశ్నించాడు. ప్రియా, ఏమైంది? ఆమె జవాబివ్వలేదు. అసలు ఆమెకు ఆ ప్రశ్న వినిపించిందో లేదో, కనీసం అతడి స్పర్శ కూడా ఆమెను ఈ లోకంలోకి తీసుకురాలేకపోయింది.
అతడు ఆమెను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఆసరా కోసమన్నట్టు భుజం మీద చేతిని అలాగే ఉంచి ఆమె పక్కనే అడుగులు వేయసాగాడు. ప్రియంవద హాల్లోకెళ్ళింది. సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న ఆ ముగ్గురు అలికిడికి తల తిప్పి చూశారు. ఆమె వాలకం వారి కనుబొమ్మలు ముడిపడేలా చేసింది. ప్రియంవద ఆ ముగ్గురి వైపు కన్నెత్తి కూడా చూడకుండా కలలో నడుస్తున్నట్టుగానే బెడ్రూం వైపు వెళ్ళిపోయింది. అవినాష్ హాల్లోనే ఆగిపోయాడు. మిగిలిన ముగ్గురు ముఖాలు చూసుకున్నారు. అంతే తప్ప మరేం మాట్లాడాలో వారికి అర్థం కాలేదు. వారికి పరిస్థితి ఏదో అర్థమైనా కానట్టుగా ఉంది. అందువల్లనే అవినాష్ని ఏం జరిగింది అంటూ ప్రశ్నించే ధైర్యం చేయలేకపోతున్నారు. పాతిక క్షణాలపాటు నిశ్శబ్దం తనదే రాజ్యమంటూ విర్రవీగింది. ఇంద్రజిత్ ఆ నిశ్శబ్దాన్ని దూరంగా పారదోలుతూ అవినాష్ అంటూ అతడికి దగ్గరగా నడిచాడు. ఏంటట, చెల్లెమ్మకేం జరిగిందట? అవినాష్ భుజాలెగరేస్తూ తెలీదు అన్నాడు. ఇంద్రజిత్ మిత్రుడి ముఖంలోకి తదేకంగా చూశాడు. ఏదో తోచినట్టు అతడి చేతిని పట్టుకుని బెడ్రూం వైపు తీసుకువెళ్లాడు. వారిద్దరూ అటుగా నడవడం చూసి వేదాచలం, శ్రీలక్ష్మి మనసుల్లోకి కొద్ది క్షణాల క్రితమే భయం అనే భూతం ప్రవేశించింది. అవినాష్ కుటుంబానికి దుర్దశలాంటిది మొదలైందా? లేకపోతే బంగారం లాంటి పెంపుడు కుక్క అకారణంగానే పిచ్చి పట్టినట్టు అరవడమేమిటి? ఇప్పుడు ప్రియంవదకు ఏదో జరగడం, ఇవన్నీ రాబోయే వారి కష్టాలకు సూచనలా? వారంతా బెడ్రూంలోకి వెళ్లేసరికి ప్రియంవద బెడ్ మీద బోర్లా పడుకుని కనిపించింది. ఇంద్రజిత్ అవినాష్ కేసి కన్నులతోనే సైగ చేశాడు. అవినాష్ ముందుకు నడిచి బెడ్ దగ్గరగా వెళ్ళాడు. బెడ్ మీద ఓ అంచునే కూర్చుంటూ ఆమె భుజంపై చెయ్యేసి నెమ్మదిగా ప్రియా అన్నాడు. ఆమెలో కదలిక లేదు. కనీసం ఎలాంటి సవ్వడి చేయకుండా ఉంది. అంతలోనే ఆమె నిద్రలోకి జారుకునే అవకాశం లేదని అతనికి తెలుసు. అతడు ఆమెను కదుపుతూ, ప్రియా ఏంటలా ఉన్నావు? ఏమైందోనని మన వారంతా ఎంత కంగారు పడుతున్నారో చూడు అన్నాడు. అప్పటికీ ఆమెలో రియాక్షన్ కనిపించలేదు. అతడు దీర్ఘంగా నిశ్వసించాడు. సరేలే, ఏదో జరుగుంటుంది. ఆ విషయం ఇప్పుడే చర్చించుకోవాల్సిన అవసరం ఏముంది? అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముందు నువ్వు త్వరగా తయారై ఇంట్లో చేయాల్సిన పూజా కార్యక్రమాలు కూడా ముగించేస్తే మనం సంతానవనం బయలుదేరదాం. సంతానవనం ప్రయాణం నీ చిరకాల కోరిక కదా. ఆ కోరిక ఈరోజు తీరబోతోంది. అతడి మాటలింకా పూర్తి కాలేదు. ఆమె వేగంగా పైకి లేచింది. సుడిగాల్లా అతన్ని చుట్టేసుకుంది. ఆ స్థితిలో కూడా తన ఆకారం ఎలా ఉందో ఆమెకు అర్థమవుతూనే ఉంది. అలాంటి ఆకారం మగాడి మదిలో ఎలాంటి అనుమానం కలిగించగలదో ఊహించలేనంత అమాయకురాలు కాదు. అయినా అతడు తననేమీ ప్రశ్నించకుండా తన చిరకాల కోరిక తీర్చే ప్రయత్నం చేస్తున్నాడంటే ఈ సృష్టిలో ఆడదానికి ఇలాంటి భర్త దొరకడం కన్నా మించిన అదృష్టం మరేముంటుంది? ఆ భావమే ఆమెను కదిలించింది. అతడి ఔన్నత్యం ఆమె కరిగిపోయేలా చేసింది. ఆమె దుఃఖం కరిగి మాటలుగా బయటపడ్డాయి. జరిగిందంతా ఓ కథలా వారి కనుల ముందు నిలిచింది.
ప్రియంవద చెప్పడం పూర్తి చేసేసరికి ఏకముఖి రుద్రాక్షలోని నిలువుగీతల్లా ఇంద్రజిత్ నుదుట అడ్డగీతలేర్పడ్డాయి. అవినాష్ ఆమె కేసి భయంగా చూశాడు. ఆపై ఆమెను ఆర్తిగా దగ్గరకు తీసుకున్నాడు. కాని మిగిలిన రెండు జతల కళ్ళు మాత్రం ఆమె వైపు అనుమానంగా చూశాయి. ఈమె తమను నమ్మించేందుకు ఏ హారర్ సినిమాలోని సీనో చెప్పడం లేదు కదా, లేకపోతే గొడ్లగోబ చెంపల మీద ఘాటుపడేలా గాయం చేయడమేమిటి? జరిగింది అది మాత్రం కాదుగాక కాదు. గుడి దరిదాపుల్లో నక్కున్న ఏ రౌడీ వెదవో ఈమె అందం చూసి పిచ్చివాడై బెదిరించి వినకపోయేసరికి గాయపరిచి పని పూర్తి చేసుకునుంటాడు. అయినా వారు ముఖంలో బాధ కనపడేలా జాగ్రత్త పడ్డారు. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది. అసలే నీరసంగా అంతకు మించి బెదిరిపోయినట్టు కనిపిస్తున్నావు. కాబట్టి ఈ రోజుకి మనం సంతానవన ప్రయాణం క్యాన్సిల్ చేద్దాం. మరెప్పుడైనా అన్ని పరిస్థితులు అనుకూలి. ఆమె చేత్తో అతడి పెదవులు మూసేసింది. చాలా స్థిరంగా తనది తిరుగులేని నిర్ణయం అన్నట్టు ఒత్తి మరీ పలుకుతూ చెప్పింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి అవాంతరాలు మరిన్ని ఎదురైనా ఈరోజు మనం సంతానవనం వెళుతున్నాం. ప్రియంవద కళ్లల్లో కదలాడిన భావం అతడు మరేం మాట్లాడకుండా అలాగే అనేలా చేసింది. ఎందుకనో ఇంద్రజిత్కి మాత్రం ఆ క్షణం చాలా చాలా అనీజీగా అనిపించింది. ఆ మధ్యాహ్నం ఐదుగురు కారువైపు నడుస్తుంటే జాకీ ఎప్పట్లానే భయంకరంగా అరుస్తూ తన శృంఖలాలను తెంచుకోవాలని ప్రయత్నించసాగింది. పాపం, మనం మూడు రోజులు తనను వదిలేసి వెళుతున్నామని అది బాధపడిపోతున్నట్టుంది. కారు బ్యాక్ డోర్ తెరచి కూర్చుంటూ అంది ప్రియంవద. పోనీ జాకీని కూడా మనతో పాటు తీసుకురాకూడదు? వేదాచలం ఫ్రంట్ డోర్ తెరచి కూర్చుంటూ పలికాడు. తీసుకెళ్లొచ్చు, కానీ ఇంటికి కాపలా అంటూ అవినాష్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఇంజన్ స్టార్ట్ చేశాడు. అప్పటికే ఇంద్రజిత్, శ్రీలక్ష్మి కారెక్కి కూర్చున్నారు. నాలుగు డోర్లు మూసుకుపోయాయి. అవినాష్ గేరు మార్చి కారు కదిలించాడు. కారు నెమ్మదిగా కదిలి వేగం పుంజుకుని పది గజాలు వెళ్ళింది. అప్పుడు జరిగింది వాళ్ళెవ్వరూ కలలోనైనా ఊహించని సంఘటన. ఏదో ఆకారం డిక్కీ మీదకెక్కి టాప్ మీదుగా బ్యానెట్ నుండి కిందకి జారింది. ఫట్ మనే చప్పుడు, కారు కీచుమనే చప్పుడుతో ఆగింది. లోపలున్న ఐదుగురిలో అవినాష్ తప్ప మిగిలిన నలుగురు రిలాక్స్గా ఉన్నారు. కారు సడన్ బ్రేక్తో ఆగడంతో వారు ముందుకు తూలారు. అంతా అంతా స్ప్లిట్ సెకండ్లో జరిగిపోయింది. వారు తేరుకునేసరికి దృశ్యం అదృశ్యమై అయోమయంగా అనిపించింది. బట్ ఏదో ఆకారం కారు మీదుగా నేలకు జారడం అర్థమవుతూనే ఉంది. ఆ ఆకారం కనుల ముందు లీలగా కనబడుతోంది. కానీ కానీ నమ్మలేకపోతున్నారు. ఇంకా ఏదో అనుమానం. అసలు ఇది ఎలా సాధ్యం? వారంతా అవినాష్ ముఖం కేసి చూశారు. అతడు వారందరి వైపు ఒకసారి తదేకంగా చూసి చూపులు రోడ్డు వైపు మరల్చాడు.
చుట్టూ నిశ్శబ్దం. మృతదేహాన్ని పాతిపెట్టి శవం తాలూకా బంధువులంతా వెళ్ళిపోయాక శ్మశానంలో కనిపించే ప్రశాంత భయానక వాతావరణం. ముందుగా అవినాష్ డోరు తెరుచుకుని కిందకు దిగాడు. మరోవైపు నుండి ఇంద్రజిత్, వేదాచలం కూడా దిగారు. ఆడవాళ్ళిద్దరూ కిందకు దిగాలా వద్దా అన్నట్టు ముఖాలు చూసుకున్నారు. అవినాష్ కారు ముందుకెళ్లాడు. కనిపించిన దృశ్యం అతన్ని నిశ్చేష్టుణ్ణి చేసింది. ఊపిరి పీల్చడం మరిచిపోయినట్టు, రెప్పవాల్చే అలవాటు తప్పిపోయినట్టు అతడు అటుకేసే చూస్తుండిపోయాడు. అలా ఎంతసేపుండిపోయాడో తెలీదు. విషాదానికి అతీతమైన స్థితి. అవినాష్ చెవికి చాలా దగ్గరగా వినిపించిన పిలుపు అతణ్ణి ఈ లోకంలోకొచ్చేలా చేసింది. అతడు తల తిప్పి చూశాడు. ఇంద్రజిత్. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అప్పటికే ఆడవాళ్ళిద్దరూ కారు దిగేసి అక్కడికొచ్చి నమ్మలేని దృశ్యాన్ని విభ్రాంతితో చూస్తున్నారు. ఆ దృశ్యం వారిని భయపెడుతోంది. అసలది ఎలా సంభవం అన్న ప్రశ్న వారిని అతలాకుతలం చేస్తోంది. బలమైన గొలుసుతో కట్టివేయబడున్న జాకీ ఆ గొలుసు తెంపుకోవడం ఎలా సాధ్యపడింది? ఒకవేళ అది సాధ్యపడినా కారు మీద నుండి జారి టైరు కింద పడి నుజ్జైపోయేలా అది ఎందుకు పరిగెట్టినట్టు? అవినాష్ ఆసరా కోసమన్నట్టు ఇంద్రజిత్ భుజం మీద చేయి వేసి, జీతూ, జాకీ, మన జాకీ చచ్చిపోయింది. అతడి కంఠం జీరగా పలికింది. ఇంద్రజిత్ తలాడించి వేదాచలం వైపు చూపులు మరల్చి చెప్పాడు. చలం, కారు కొద్దిగా వెనక్కు పోనివ్వు. ఎందుకు? జాకీ మృతదేహాన్ని టైరు కింద నుండి తీసేందుకు. కారు వెనక్కు వెళ్ళింది. ఇంద్రజిత్ జాకీ మృతదేహం ముందు మోకాళ్ల మీద వంగాడు. అదే క్షణం గాల్లో ఏదో కదలిక. అతడు చప్పున తల తిప్పి చూశాడు. ఓ అదృశ్య శక్తి గాలిని కోసుకుంటూ చెవి దగ్గరగా వచ్చిన ఫీలింగ్. అతడు కళ్ళు చికిలించాడు. అది అది కేవలం తన ఫీలింగేనా? ఇల్యూజన్? అలా అయ్యేందుకు అవకాశం లేదని అతడికి తెలుసు. అతడి బ్రుకిటి ముడిపడింది. వాచ్మెన్కి తెలుసు ఆ దంపతులిద్దరూ జాకీని ఎంత ప్రేమతో పెంచుకున్నా పెంపుడు జంతువు హఠాత్తుగా నిశ్శబ్దంగా తమ మధ్య నుండి తప్పుకుని వెళ్ళిపోవడం మనసుకు పిడికిటి పట్టి బిగించినంత బాధ కలిగిస్తుంది. మీరిక బయలుదేరండి సార్, వాచ్మెన్ అన్నాడు. మిగిలిన వారంతా తన వైపే చూస్తున్నట్టు అనిపించింది. అవినాష్ కర్చీఫ్తో కళ్ళొద్దుకుంటూ తల తిప్పుకుని కారువైపు తిరిగి చెప్పాడు. బయలుదేరదామా ప్రియా? ఆమె జవాబు చెప్పేందుకు పెదవి కదిలించేంతలోనే మరోవైపు నుండి వినిపించింది. ఆగిపోవడం మంచిదని నేను అనుకుంటున్నాను అవినాష్. అవినాష్తో పాటు మిగిలిన ముగ్గురు తల తిప్పి అటు చూశారు. ఇంద్రజిత్ ముఖంలో ఎప్పట్లా నవ్వు కదలాడడం లేదు. ఆ ముఖంలో ఏదో అలజడి స్పష్టంగా కనిపిస్తోంది. చూపులు ఎక్కడో ఎక్కడో శూన్యంలోకి చూస్తున్నట్టున్నాయి. ఎప్పుడూ నవ్వుతూ నవ్వించే ఇంద్రజిత్ని అలా చూడ్డం వారందరికీ అదే మొదటిసారి. ఏం, ఎందుకని? అవినాష్ ప్రశ్నించాడు.
అదే క్షణం వారికి పదడుగుల దూరంలో గాలి గుండ్రంగా తిరుగుతూ సుడిగాలిలా మారుతోంది. ఇంద్రజిత్ మరో లోకంలో ఉన్నాడు. మిగిలిన నలుగురు అటుకేసి చూడ్డం లేదు. ఇంద్రజిత్ చూపులు మరల్చకుండానే జాకీ పిచ్చిపట్టినట్టు అరుస్తోంది, ఎప్పటినుండి? ప్రశ్నించాడు. సుమారు ఓ నెల నుండి వెంటనే బదులిచ్చాడు అవినాష్. మీరు సంతానవనం వెళ్లాలనుకుని నిర్ణయించుకుంది ఎన్ని రోజుల క్రితం? ఇంద్రజిత్ ప్రశ్నలు టాపిక్ ఎటువైపు తీసుకెళ్తున్నాయో అర్థమవుతుండగా ఓ నెల క్రితం పలికాడతను. సుడిగాలి ఆ ఐదుగురిలో ఓ వ్యక్తివైపే రౌద్రంగా చూస్తోంది. అది క్షణక్షణానికి బలం పుంజుకుంటూ ఓ మనిషిని దూరంగా విసరగలిగేంత శక్తివంతమవుతోంది. సో ఇప్పటికైనా నీకు అర్థమైందా అవినాష్? సంతానవనం వెళ్లాలని మీరు నిర్ణయించుకున్నప్పటి నుండే జాకీ పిచ్చిగా అరవడం మొదలుపెట్టింది. దాని హెచ్చరికలు మీరు అర్థం చేసుకోకుండా సంతానవనం బయలుదేరడంతోనే ఈ ప్రయాణం ఆపాలని ఆ మూగప్రాణి తన శరీరంలోని శక్తినంతా కూడగట్టుకుని గొలుసు తెంచుకునొచ్చి కారు కింద పడిపోయింది. అంటే మీరు సంతానవనం వెళ్లడం జాకీకిష్టం లేదు. ఎందుకిష్టం లేదు అని నువ్వు ప్రశ్నిస్తే ఈ క్షణం నా దగ్గర జవాబు లేదు. కొన్ని క్షణాల పాటు ఆ చోట నిశ్శబ్దం. ఆడవాళ్ళిద్దరూ భయంగా ముఖాలు చూసుకున్నారు. అప్పటి వరకు మరేదో మూడ్లో ఉన్నట్టున్న అవినాష్ పెదాల మీదకు అప్పుడే నవ్వు చేరుకుంది. రే జీతు, ఎందుకురా వీరందర్నీ అలా భయపెడుతున్నావు? ఇంద్రజిత్ చాలా వేగంగా తల తిప్పి చూపులు అవినాష్ మీద నిలిపాడు. What do you mean? I mean, నువ్విప్పుడు టెలిపతి, క్లేరీ వాయిన్స్, పారాసైకాలజీ లాంటి అర్థం కాని పదాల గురించి వీరికి చెప్పబోతావు. అలాంటి ఏ అదృశ్యశక్తో జాకీని హెచ్చరించి మా ప్రయాణం ఆగేలా చేయమందని అంటావు. దాంతో అసలే భయపడిపోయిన వీరింకా బెదిరిపోతారు. That's all. Indrajit ముఖం వివర్ణమైంది. అయితే ఏదో చెప్పాలని తన మాటలు వెతుక్కునేలా చేసింది. అవినాష్, నేను ఈ క్షణం జోక్గా మాట్లాడడం లేదు, సీరియస్గా చెబుతున్నాను. అయినా నీకు అర్థం కావడం లేదా? వరుసగా అపశకునాలు, జాకీ చనిపోవడం, గుడ్లగోబ సిస్టర్ని పూజ జరుపుకోనివ్వకుండా అడ్డుకుని గాయపరచడం. అతడి గొంతులోని ఆందోళన అవినాష్ గుర్తించకుండానే మరికాస్త పెద్దగా నవ్వాడు. జీతు, నీకు తెలుసు నేను దేవుణ్ణి నమ్మను. ఇక ఇలాంటి అపశకునాల్ని, మూఢనమ్మకాల్ని ఎలా నమ్ముతాను? నా నమ్మకంతో సంబంధం లేకుండా ప్రియంవద తృప్తి కోసం ఈరోజు సంతానవనం తీసుకువెళతానని మాటిచ్చాను. తుఫాన్లాంటి ప్రకృతి వైపరీత్యాలైతే ఏమీ చేయలేక ఆగిపోయేవాణ్ణి. ఇప్పుడు జాకీ మరణం కూడా నన్ను విపరీతంగా బాధపెడుతోంది. కానీ సంతానవనం వెళ్లేందుకు మరోసారి పరిస్థితులు అనుకూలించకపోవచ్చునన్న ఆలోచన నన్ను ఆ బాధ కూడా మరిచిపోయేలా చేస్తోంది. కాబట్టి దయచేసి ఇప్పుడు ప్రయాణాన్ని ఆపే ప్రయత్నం మాత్రం చెయ్యొద్దు. ఇంద్రజిత్ అవినాష్ కేసి ఒక క్షణం అదోలా చూశాడు. మరేం మాట్లాడకుండా కారెక్కి కూర్చున్నాడు. అప్పటి వరకు ఏ క్షణమో కసిగా ముందుకు దూకి బీభత్సం సృష్టించాలి అనుకుంటున్నట్టున్న సుడిగాలి గతి మార్చుకుని మరో దిక్కుకేసి సాగిపోయింది.
కారులో కూర్చున్నాక ప్రియంవద ఇంద్రజిత్ కేసి చూసింది. ఏ భావమో అనుభవంలోకొచ్చి మనసును కదిలిస్తోంది. అతడు కాలేజీలో కెమిస్ట్రీ ప్రొఫెసర్. కానీ దేవుడి పట్ల భక్తి ప్రదర్శిస్తాడు. వేదాంతం గురించి చక్కగా చెబుతాడు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తుంటాడు. ఒక్కొక్కప్పుడు మాత్రం అర్థం కాని మాటలతో అయోమయపరుస్తుంటాడు. బహుశా ఆ పిచ్చి మాటల కారణంగానే కాబోలు వేదాచలం లాంటి వారు కొందరు అతడు క్షుద్రదేవతోపాసకుడనే అనుమానం వ్యక్తం చేస్తారు. అయితే అతడు ఇతరులకు కీడు చేసిన దాఖలాలు లేవు. మంచి చేసిన సందర్భాల గురించి తనకు తెలుసు. ఏదేమైనా అతడు అర్థం కాని పుస్తకం. అందులోని ప్రతి పుట ఓ పజిల్. అయినా అతడంటే తనకిష్టం. చెల్లెమ్మ అనే అతడి పిలుపులో ఆప్యాయత మనసును తాకుతుంది. గొడ్లగోబ తనను గాయపరిచినప్పుడు కూడా స్థిర మనసుతోనే ఉంది. ఇప్పుడే ఆ మాటలు ఆమెను ఆలోచింపజేస్తున్నాయి. అవినాష్ కారులో కూర్చుని స్టార్ట్ చేయబోతుంటే ఆమంది, పోనీ అన్నయ్యగారు చెప్పినట్టు ఈ రోజుకి సంతానవనం ప్రయాణం ఆపేయకూడదు. అతడు వెనక్కి తిరిగి, నేననుకుంటూనే ఉన్నాను, వాడి భయాన్ని నీకు ఇంజెక్ట్ చేసేశాడు అన్నాడు. అది కాదండి, అవినాష్ ఆమె మాటలు మధ్యలోనే కట్ చేస్తూ అన్నాడు. ప్రియా, నీకు తెలుసు నేను మానవశక్తిని నమ్మినవాణ్ణి. మిన్ను విరిగి మీద పడుతుంటే ఆపలేకపోవచ్చునేమో గాని అకారణంగా ఏవైనా ఇబ్బందులు ఎదురైతే ఎదుర్కోగలననే అనుకున్నాను. అందువల్లే నేనిలాంటి మూఢనమ్మకాలను లెక్క చేయను కాబట్టి. అతడు వాక్యం పూర్తి చేయకుండానే కారు ముందుకు కదిలించాడు. కారు నెమ్మదిగా కదిలి వీధి మలుపు తిరిగింది. అప్పటి వరకు ఇంటి ఆవరణలో నిలబడి అటే చూస్తున్న వాచ్మెన్ కారు కనుమరుగు కాగానే మొదట మెల్లగా నవ్వాడు. ఆ నవ్వు క్రమంగా పెద్దదయ్యి వికటాటహాసమైంది. అతడి నవ్వుకు రోడ్డుకు అంచునున్న అశోక చెట్టు భయంతో బిగుసుకుపోయినట్టయి ఆకులు కదల్చడం మానేసింది. అర నిమిషం తర్వాత అతడు చేతిలోని పార దూరంగా విసిరికొట్టాడు. అంతవరకు ప్రశాంతంగా కనిపించిన అతడి ముఖంలో ఆ క్షణం క్రూరత్వం కదలాడసాగింది. అతడు వడివడిగా గేటువైపు నడిచాడు. గేటు తీసుకుని రోడ్డెక్కి వీధి చివరనున్న పబ్లిక్ టెలిఫోన్ బూతు చేరుకున్నాడు. ఓ నెంబర్ డైల్ చేసి అవతల వైపు నుండి హలో అని వినిపించాక ఒకే ఒక వాక్యం చెప్పాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. అంతటితో అతడు ఆ ఇంట్లో చొరబడి చేయవలసిన పని పూర్తయిపోయింది. అతడు ముందుకు నడిచాడు. ఆ ఇంటివైపుగా కాదు, మరో దిక్కుగా.